అందరికీ నమస్తే, నేను మీ తేజస్విని. ఇవాల్టి రెసిపీ వచ్చేసి గోంగూర పండుమిరపకాయల పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఈ టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది వేడి వేడి అన్నంలోకైతే చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. మనం గోంగూరతో మామూలుగా పచ్చడి పుల్లగూరలు అయితే చేస్తూ ఉంటాము, చట్నీ ఆ టైప్లో. ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి. ముందుగా అయితే ఒక కట్ట దాకా గోంగూరను తీసుకొని బాగా వాష్ చేసి నీళ్ళన్నీ ఆరిపోయే వరకు అయితే ఆరబెట్టేసుకుందాం ఆకునైతే. అలాగే ఒక కప్పు దాకా పండు మిరపకాయలు అయితే తీసేసుకుందాము. స్టవ్ ఆన్ చేసి బాండ్లీ అయితే పెట్టేసుకొని ఇందులోకైతే ఒక గెరిటె దాకా ఆయిల్ అయితే వేసుకుందాం. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఇందులోకైతే ఒక నిమ్మపండు అంత సైజు చింతపండుని బాగా క్లీన్ చేసి వేసుకోండి. అలాగే మనం తీసుకున్న గోంగూరను కూడా వేసేసుకుందాము. మీకు ఎక్కువ క్వాంటిటీ కావాలంటే ఇది నేను తీసుకున్న క్వాంటిటీని డబల్ చేసి తీసుకోండి. గోంగూర అంతా వేసేసిన తర్వాత ఒకసారి అంతా బాగా పైకి కిందికి మిక్స్ చేసుకున్నాము. ఆకు నూనెలో మనము బాగా మగ్గించుకోవాలి. ఇది కాస్త టైం పడుతుంది. అది మగ్గేలోపు మనం ఇక్కడైతే పక్కన స్టవ్ మీద అయితే బాండ్లీ పెట్టేసుకొని కొద్దిగా మెంతులు వేసుకుందాము. ఎక్కువగా వేసుకోకండి. మెంతులు కాస్త వేపుకుందాము, ఎక్కువ మాడిపోకుండా వేపుకోండి, చేదు అనేది వస్తుంది. అలాగే ఒక టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర అయితే వేసేసుకుందాము. అన్నీ బాగా ఫ్రై చేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. ఇవి చల్లారిన తర్వాత మనమైతే మిక్సీ పట్టేసుకుందాము. ఇప్పుడు మన గోంగూర అయితే బాగా మగ్గిపోయింది. ఒక రెండు నిమిషాల పాటు మగ్గిన తర్వాత ఆఫ్ చేసేసుకుందాము. ఇవి ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారి పెట్టేసుకున్నాం. ఇప్పుడు మనం తీసుకున్న గోంగూర కరెక్ట్గా ఒక కప్పు దాకా అయ్యింది. అలాగే పండు మిరపకాయలు కూడా ఒక కప్పు దాకా ఉన్నాయి కాబట్టి మిక్సీ జార్ తీసుకొని వేపుకున్న జీలకర్ర మెంతులు అయితే వేసేసుకుందాము. అలాగే మూత పెట్టేసి ఒకసారి మిక్సీ పట్టుకుందాం. అన్నీ ఒకటేసారి వేస్తే సరిగ్గా మెదగవండి. అలాగే ఒక గడ్డ దాకా వెల్లుల్లి రెవ్వలు అయితే వేసేసుకుందాము. ఇక్కడ అలాగే తగినంత సాల్ట్ని అయితే యాడ్ చేసుకోండి. నేనైతే ఒకటిన్నర టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ని అయితే యాడ్ చేశాను. ఇందులోకి అలాగే మనం ఇందాక పండుమిర్చిని కట్ చేసి వేసుకుందాము. మూత పెట్టేసి మెత్తగా కాకుండా ఇలా కచ్చబచ్చగా బ్లెండ్ చేసుకోండి. మనం ఎప్పుడైనా పచ్చళ్ళకి ఇలా కచ్చబచ్చాగా ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా పసుపును కూడా యాడ్ చేసుకొని మనం వేపు పెట్టుకున్న గోంగూరను కూడా వేసేసుకుందాము. మెత్తగా కాకుండా కచ్చబచ్చాగా బ్లెండ్ చేసుకుందాము. ఇలా బ్లెండ్ చేసుకున్న తర్వాత దీన్ని అయితే ఒక బౌల్లో తీసేసుకొని దీనికైతే మనం పోపు పెట్టేసుకుందాము. చాలా రుచిగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఇది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని అయినా పెట్టుకోవచ్చు, లేకుంటే మనకి ఎప్పుడు కావాలో పోపు పెట్టుకొని మనం ఫ్రెష్గా తినచ్చు. నేనైతే ఇప్పుడు మొత్తానికి పెట్టేస్తున్నా, ఎందుకంటే తక్కువ క్వాంటిటీ కాబట్టి. స్టవ్ ఆన్ చేసి బాణలు అయితే పెట్టేసుకొని ఒక గరిటె దాకా ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. అది బాగా వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ దాకా శనగపప్పుని వేసుకుందాము. అవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులోకి అలాగే క్రష్ చేసుకున్న వెల్లుల్లి రెవ్వలు ఒక ఐదారు అయితే వేసుకోండి. ఆల్రెడీ మనం మిక్సీ జార్లో కూడా ఒక వెల్లుల్లి రెవ్వని వేసాము. ఇవి వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పచ్చళ్ళలోకి ఎక్కువగానే వేసుకోవాలి మనమైతే. ఇవి కాస్త ఎర్రబడిన తర్వాత ఇందులోకైతే మనం ఎండుమిరపకాయలను కూడా వేసుకుందాము. అన్నీ కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులోకి అలాగే ఆవాలు వేసేసుకుందాము ఒక టేబుల్ స్పూన్ దాకా. అలాగే కొద్ది కరివేపాకు కూడా వేసుకొని పోపు అంతా బాగా మగ్గించుకుందాం. ఇలా మగ్గిన తర్వాత మనం ఇందాక తీసి పెట్టుకున్న గోంగూర పండు మిరపకాయ పచ్చడిలోకి అయితే వేసేసుకుందాము. మన టేస్టీగా వేడి వేడి అన్నంలోకి పచ్చడి వేసుకొని తింటే రెండు ముద్దలు ఎక్కువే లాగిస్తారండి, అంత టేస్టీగా వచ్చింది మా పచ్చడి అయితే. మీరు కూడా ప్రిపేర్ చేసి ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. వీడియో చూసిన తర్వాత మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much for watching this video. నోరు బాగాలేనప్పుడు కూడా ఇలా పచ్చళ్ళు వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. ఎప్పుడూ ఒకటేలాగా చేసుకోకుండా ఇలా కూడా ట్రై చేస్తూ ఉండండి.